నమస్తే అండి అందరికీ. ప్రస్తుతం G9 అరటి సాగు చేస్తున్న రైతు కష్టం అనేది ఇలా నేలపాలైతే అవుతుందండి. నేను మీ చక్రవర్తి, మీరు చూస్తున్నారు Agri Guru యూట్యూబ్ ఛానల్ అండి. ప్రజెంట్ అయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో G9 అరటి రకానికి సరైన గిట్టుబాటు ధర లేక రైతులు అనే వాళ్ళు చాలా వరకు అరటిని అయితే పొలాల్లోనే వదిలేస్తున్నారండి. గిట్టుబాటు ధర లేకపోయినా కానీ కాయ కొట్టమంటే కాయ కొట్టేవారు కూడా లేక మనకి ఇలా రోడ్ల మీద కూడా రైతులు మనసు విరిగి ఇలా అయితే పంటనైతే 10 నెలలు కష్టపడి పండించిన పంటని ఇలా రోడ్ల మీద అయితే దొల్లిచ్చేస్తున్నారు. మరి వినాయక చవితికి ముందు 13, 14 రూపాయల నుండి 18 రూపాయల వరకు నడిచినటువంటి G9 అరటి సడన్ గా ఇలా రేటు పడిపోవడానికి అసలు రీజన్ ఏంటని చెప్పి మీరు కమెంట్ చేయగలరు. అంటే మీకు అధికంగా పంట రావడమా, లేదంటే సీజన్ వల్ల మనకు మార్కెట్ లేకపోవడం అని చెప్పి కమెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలానే మీ ప్రాంతంలో G9 అరటి పరిస్థితి ఎలా ఉందని చెప్పి కమెంట్ చేయగలరు. మా రైల్వే కోడూరులో G9 అరటి సాగు చేసినటువంటి రైతుల పరిస్థితి అయితే చాలా దారుణంగా అయితే ఉందండి. పెట్టిన పెట్టుబడులు అప్పులు తెచ్చి పెట్టుంటారు కదండి, వాటికి వడ్డీలు కట్టే పరిస్థితిలో అయితే కూడా లేరండి. అంత దారుణంగా అయితే ఉంది G9 పరిస్థితి. మరి మీ ప్రాంతంలో G9 పరిస్థితి ఎలా ఉందని చెప్పి కమెంట్ చేయగలరు. అలానే షార్ట్ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.